హాయ్ అండి, welcome back to our channel. Please మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా చూస్తే కనుక వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నోటిఫికేషన్ రావాలి మీకు అంటే కనుక మీరు పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వస్తుందన్నమాట. అండ్ ఈరోజు నాకు ఒక కామెంట్ వచ్చింది, మీ వీడియోస్ ముందుకెళ్ళాలి, జనాలు మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అయ్యి మా మీ వినాలి అనుకుంటే కనుక మీరు ఇలా కూర్చొని బ్యాక్గ్రౌండ్ మొత్తం చేంజ్ చేసి ఇట్లా చేయకండి వీడియోస్, మొత్తం బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయండి, కూర్చొని ఇలా మాట్లాడకండి, నించొని మాట్లాడండి అని చెప్పేసి నాకైతే ఒకరైతే కామెంట్ చేశారండి. Thank you so much. అలా అయినా నాకు చెప్పారు నేను ఏం మార్చుకోవాలనేది. అండ్ నేను ఇలా కూర్చొని వీడియోస్ చేయడానికి కారణమైతే నేను ఎక్కువసేపు నించుంటే కాళ్ళు బాగా లాగుతాయండి. అండ్ నాకు కొంచెం ఈ రీసెంట్గా సర్జరీ అయిందనమాట, అందుకని చెప్పేసి నేను ఇంకా నించోవడానికి కొంచెం రెడీగా లేను, అందుకే ఇలా కూర్చొని వీడియోస్ చేస్తున్నాను. అండ్ మీరు చెప్పింది పాయింట్ నేను తీసుకుంటాను. నేను నేను ముందు ముందు వీడియోస్లలో మేబీ ట్రై చేస్తాను నించొని వీడియోస్ చెప్పడానికి. అలాగే నాకు ట్రైప్యాడ్ కూడా లేదనమాట. ఇలా నేను ఒక టేబుల్ పెట్టుకొని దీని మీద ఒక పప్పుల డబ్బా పెట్టుకొని ఇలా ఫోన్ని ఇట్లా నించోబెట్టి వీడియో తీసుకుంటున్నాను అనమాట. Thank you so much నాకు ఆ సజెషన్ ఇచ్చినందుకు. నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను కొంచెం ముందు ముందు వీడియోస్లో. అట్లా ఇప్పటి ఇప్పుడు రెడీగా లేననమాట, సర్జరీ అయింది కాబట్టి. Thank you అండి. అండ్ ఈరోజు వీడియోలోకి వెళ్తే కనుక సో ప్లీజ్ ఎండింగ్ వరకు చూడండి. ఎలా చెప్తున్నానో కూడా కొంచెం కామెంట్ చేయండి. నేను ఇంకా చేంజ్ చేంజింగ్ అయితే చేసుకుంటాను, బాగా చెప్తున్నానా లేదా అనేది. ఎపిసోడ్ పరంగా నేను చూసిన వీడియోసే చెప్తున్నానండి. అండ్ నాకు ఎక్కువ సోది కాకుండా గేమ్ పరంగా మెయిన్ మెయిన్ పాయింట్ పాయింట్స్ అట్లా మాట్లాడుకుందాం అన్నట్టుగా చెప్తాను అనమాట. అండ్ ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయింది కనుక సో ఇంకా అందరూ కొంచెం ఫస్ట్ కామెడీ విశేషాలు ఏమున్నాయి అంటే కనుక మన ఇమాన్యుయల్ అండ్ తనుజ గారిది కామెడీ అయితే హౌస్లో చాలా మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఉందనుకోండి. అండ్ వాళ్ళు ఫోన్ మాట్లాడుకోవడం కానీ, అండ్ వాళ్ళ తల్లి కొడుకుల బాండింగ్ అండ్ తండ్రి కూతుర్ల బాండింగ్ ఆ హౌస్లో ఒక చెలరేగిపోతుంది అనుకోండి. తనుజ అండ్ ఇమాన్యుయల్ ఫోన్ మాట్లాడుతూ అంటే లవర్స్ లాగా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటుంటే వాళ్ళ డాడీ గురించి, తన భరణి గారి గురించి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అంటే పేరు మార్చండి, వేరే పేరు పెట్టు, అట్లా సమ్ కామెడీ టైప్లో అట్లా మాట్లాడుతూ ఉంటారు. అండ్ నా కొడుకు నా కొడుకు అని చెప్పేసి ఇక్కడ సంజన గారు వస్తుంటారు. అండ్ నాకేమనిపిస్తుంది అంటే ఇట్లా వీళ్ళ డిస్కషన్ ఓకే కామెడీ పరంగా బాగుంది, కానీ అస్తమానం కొడుకు తల్లి కొడుకులు అండ్ తండ్రి కూతురు అనేది కాకుండా కొంచెం గేమ్ ఇంకా ఫోకస్ చేస్తే బాగుంటుందేమో అని నా ఒపీనియన్. అండ్ గేమ్ పరంగా ఇమాన్యుయల్ మాత్రం బాగానే ఉన్నాడు. తనుజ ఇంకా గేమ్ మీద కొంచెం ఫోకస్ చేయాలి. అండ్ తనుజ నిజంగా ఇప్పుడిప్పుడు తన రియల్ క్యారెక్టర్ బయటకు వస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్ కొన్ని రోజులు సైలెంట్గా క్యూట్గా నిమ్మలంగా అసలు లొల్లులే లేకుండా అలిగినట్టు అట్లా అనిపించింది. ఇప్పుడు మాత్రం చూడండి వాయిస్ చెల్ల రేగిపోతుంది అనమాట. ఏం నోర్రా బాబు అన్నట్టుగా అనిపిస్తుంది నాకు నిజంగా చెప్పాలంటే. అండ్ ఫౌ చాలా ఫౌల్ గేమ్ అన్నట్టుగా కూడా అనిపించింది. అదేంటో నేను చెప్తాను. అదే కెప్టెన్ మన కళ్యాణ్ని ఇలా తోసి పాడేసింది, రాము తోసి పాడేసాడని చెప్పేసి ఇలా మూతి మీద కొట్టిందని చెప్పి ఈమె కొట్టి చూపించింది. అసలు రాము ఆయన ఆయనను ఆమెను కొట్టనే లేడు అసలు.
అది నెట్ పైన బాల్స్ ఉంటాయి కదండి ఆ గేమ్ ఫస్ట్ టాస్క్లో. సెకండ్ టాస్క్ కూడా చాలా ఇరుగా తీసిర్రు అసలు నిజంగా. శ్రీజ అండ్ దివ్య అండ్ హరీష్ గారు, అలాగే రీతు. నిజంగా రీతు ఫిజికల్గా ఏ గేమ్ అయినా సరే మంచిగా ఇచ్చి పడేసింది. అంతే స్టా అంతే ఆపోజిట్గా శ్రీజ కూడా ఇచ్చి పడేసింది. అమ్మ రీతు అయితే శ్రీజని మొత్తం కింద పడేసి మీద కూర్చుంటుందండి ఏ గేమ్లో అయినా సరే కానీ. అండ్ హరీష్ గారు కూడా నిజంగా ఫస్ట్ అమ్మాయి కదా అని చెప్పేసి ఫస్ట్ టచ్ చేయకుండా అలా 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 ఇలా ఇట్లా గేమ్ ఆడారు టైర్ గేమ్లో. సో వాళ్ళని ఫస్ట్ అలా కానించి దాని తర్వాత ఇంకా అటాక్ అయితే చేసారనమాట. అప్పుడు హరీష్ గారు ఎక్కడ టచ్ చేస్తున్నారని చెప్పేసి గట్టి గట్టిగా మరిచింది. అంటే ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో తను అరిసింది తప్పితే ఆయన బ్యాట్ చేయాలని అయితే ఏం కాదులేండి. సో గేమ్ పరంగా వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి. ఫిజికల్ గేమ్ అయితే నిజంగా ఏం ఆడుతున్నారో బాబు అనిపిస్తుంది. అండ్ ఫెంటాస్టిక్ శ్రీజ చెప్తున్నా నిజంగా ఆ పిల్ల ఉన్నదే బక్కగా కానీ ఎంత గట్టి పోటీ ఇస్తుంది తెలుసా. అమ్మో ఇట్లా దమ్ము దమ్ము తీస్తుంది కానీ పాపం దెబ్బలు కూడా తగిలినాయండి గేమ్ పరంగా. చాలా మంచిగా గేమ్ ఆడుతుంది. అండ్ ఈరోజు టీమ్ వైజ్గా అయితే ముందు హౌస్లో అందరు విడిపోతారు అనమాట. టీమ్ వైజ్గా విడిపోయిన తర్వాత నేను రెడ్ టీమ్ బ్లూ టీమ్ అట్లా కాకుండా కళ్యాణ్ టీము, తనుజ టీము, భరణి గారి టీము అండ్ సుమన్ శెట్టి గారి టీం అయితే చెప్తాను అనమాట. సుమన్ శెట్టి గారి టీం వచ్చేసి సుమన్ అన్న అండ్ రాము అండ్ సంజన గారు. అండ్ భరణి గారి టీం వచ్చేసి భరణి గారు, శ్రీజ, దివ్య. కళ్యాణ్ టీం వచ్చేసి కళ్యాణ్, ఇమాన్యుయల్ అండ్ ఫ్లోరా గారు. అండ్ తనుజ టీం వచ్చేసి తనుజ, రీతు అండ్ హరీష్ గారు. అండ్ మన సంచాలక్ అయితే డెమోనే ఉన్నాడు అనమాట. డెమో నిజంగా అదృష్టవంతుడనే చెప్పాలి. రెండు వారాలు కెప్టెన్సీ ఉన్నాడంటే నిజమే కదండి. రెండు వారాలు ఇమ్యూనిటీ అయితే వచ్చేసింది, ఇంకా విసుగు వచ్చేసింది డెమోన్ కెప్టెన్సీ చూసి. నెక్స్ట్ ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు వస్తారేమో అని నేను అనుకున్నాను. అనుకునే లేకపోతే మన కెప్టెన్ అయితే మన కంటెండర్ అయితే గెలిచేసిండు అనమాట. <clears throat> Soldier game పరంగా సోల్జర్ జై బాలయ్య జై బాలయ్య అని చెప్పేసి అంటే నిజంగా full comedy and full fire game super అనిపించింది. మంచిగా ఆడింది గేమ్ కూడా. అండ్ ఇంకా ఏదైనా టఫ్ గేమ్ పెట్టుంటే బాగుండేదేమో అనిపించింది. ఇప్పుడు శ్రీజ వాళ్ళు అది టఫ్ గేమే కదండి, శ్రీజ అండ్ దివ్య వీళ్ళు ఆడింది. ఇంకా అట్లా టఫ్ ఇంకా టఫ్ గేమ్ ఉండాలి సోల్జర్ సోల్జర్కి అనిపించింది. అండ్ సో మన సోల్జర్ కూడా ఆడింది అనుకోండి అదే టైర్ గేమ్, కాకపోతే అటాక్ కాకుండా అట్లా ఆడి ఆడిరనమాట. అయితే ఇక వీళ్ళ టీమ్ వైజ్గా వీళ్ళందరూ ఉన్నారు కదండి. అయితే ఫస్ట్ ఫస్ట్ ఏమవుతుందంటే టీమ్ టీములు టీములు అందరు నలుగురు వస్తారనమాట. నలుగురు వచ్చినప్పుడు లీడర్లు అందరూ <clears throat> ఎవరు బాల్ని తీసుకొచ్చి బాస్కెట్లో పడేయాలనేది ఒక్కొక్కరుగా ఉంటారు. ఎవరు ఆ కా ఆ కట్టెతోటి నెట్ ఉంటుంది, ఆ నెట్ని ఇలా ఇలా పుష్ చేస్తూ ఉంటే పైన ఉన్న బాల్స్ అన్నీ కింద పడుతూ ఉంటాయి అనమాట. అయితే ఎవరికి ఎవరి టీంకి సంబంధించిన అంటే ఫస్ట్ ఒక రెడ్ కలర్ కింద పడాలి బాల్స్, బ్లూ కలర్ బాల్స్ కింద పడాలి, అట్లా అన్ ఒక్కొక్క కలర్ కింద పడేస్తూ ఉంటే ఆ కలర్కి సంబంధించిన బాల్స్ వాళ్ళ బాస్కెట్లో వేసుకోవాలి. ఇలా ఫస్ట్ రౌండ్లో సుమన్ శెట్టి గారిది అయితే బాస్కెట్ అయితే ఏమీ ఉండదన్నమాట, వాళ్ళు అవుట్ అయిపోతారు గేమ్ నుంచి. అండ్ సెకండ్ వచ్చేసి ఇంకా తనుజ గారిది కూడా అయిపోతుంది అనమాట. సేమ్ తనుజ, భరణి గారు, కళ్యాణ్ గారు. ఫస్ట్ రౌండ్లోనేమో సుమన్ శెట్టి గారు అవుట్ అయిపోయారు. సెకండ్ రౌండ్లోనేమో తనుజ గారు అవుట్ అయిపోయారు అనమాట. అక్కడ ఒక లైన్ ఉంటుంది, లైన్ దాటైతే వెళ్ళొద్దు, లైన్ దాటి వెళ్ళి బాల్ వేస్తే కనుక అవుట్ అనమాట. సెకండ్ రౌండ్లో కూడా వీళ్ళు అవుట్ అయిపోతారు. అండ్ థర్డ్ రౌండ్ వచ్చేసరికి ఇద్దరు ఫస్ట్ వెళ్ళిపోతారు. థర్డ్ రౌండ్ వచ్చేసరికి భరణి గారు అండ్ కళ్యాణ్ ఉంటారు. అయితే బిగ్ బాస్ అంటారు, మీరు వీళ్ళిద్దరికి ఇద్దరిలో ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పేసి అంటే అడుగుతారు అనమాట. అప్పుడు తనుజ అయితే ఇంకా ఇద్దరు ఇంపార్టెంటే అని చెప్పేసి ఆలోచించి ఇక భరణి గారికి వెళ్ళిపోతుంది. నేనైతే ఎక్స్పెక్ట్ చేసినా ఖచ్చితంగా భరణి గారి టీంకి వెళ్ళిపోతుంది అని చెప్పేసి. అండ్ కళ్యాణ్ టీంకి వచ్చేసి సంజన గారు అండ్ ఫ్లోరా గారు వస్తారనమాట కళ్యాణ్ టీంకి వచ్చేసి. అండ్ సుమన్ శెట్టి గారు అండ్ హరీష్ గారు అయితే పక్కన కూర్చుంటారు అనుకుంటా. సుమన్ శెట్టి గారు ఆడతారు కానీ హరీష్ గారు ఆడినట్టు ఏం అనిపించలేదు నాకు, కూర్చున్నారు అవుట్ అయిపోగానే అనిపించింది. సో ఇక్కడ గేమ్ పరంగా మాత్రం నిజంగా రాము రాథోడ్ కూడా చాలా బాగా ఆడిండు గేమ్. అండ్ తనుజ నిజంగా చెప్తున్నా ఎంతలా అరుస్తుందంటే అసలు గేమ్ గేమ్లో హీట్ ఆఫ్ the మూమెంట్లో దెబ్బలు తగులుతాయి, తగలని గొడవలు అవుతుంటాయి, దెబ్బలు తగులుతూ ఉంటాయి, చేతులు తగులుతూ ఉంటాయి. దానికి మనం ఏం చేయలేం కదా. రాము మాత్రం ఇట్లా మూతి మీద అయితే ఏం కొట్టలేదు. నేను చూసిన వెనుకకి మరీ మరీ ప్రెస్ చేసి చూసిన అన్నమాట టీవీలో, నాకు కొట్టినట్టు ఏం అనిపించలేదు. లేకుంటే మీకు ఏమైనా కనిపిస్తే కనుక మరి మా టీవీ ఏమైనా ప్రాబ్లం ఉందా అనుకో నేను మళ్ళీ చూస్తా, మీరు కామెంట్ చేయండి. నాకైతే రాము ఎక్కడ కొట్టినట్టు అనిపించలేదు. గేమ్ పరంగా ఈ వారం మాత్రం రాము మంచిగా కనిపించిండు. ఎందుకు రాముని తలుసుకుంటూ నవ్వు వస్తుంది అంటే ఆ సంజన గారు అండ్ తనుజ గారికి ఇద్దరికి లొల్లవుతున్నప్పుడు భరణి అన్న హే అని చెప్పేసి గట్టిగా అరిసేసరికి రాము తినే ప్లేట్ తీసుకొచ్చి టకటక టకటక ఉరికొచ్చింది అనమాట. సో ఆ ఉరికి రావడం అనేది నిజంగా చాలా ఫన్నీ అనిపించింది నాకు, అందుకే నవ్వొస్తుంది. రాము ఫేస్ గుర్తుకొస్తే నాకు అదే గుర్తుకొచ్చి నవ్వొస్తుంది అనమాట. అండ్ గేమ్ పరంగా నిజంగా ఈరోజు రాము మంచిగా ఇచ్చి పడేసిండు. కళ్యాణ్కి బాగానే సపోర్ట్ చేసిండు. కళ్యాణ్ మాత్రం జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య అని చెప్పేసి తన బాస్కెట్ నిండి అయితే బాల్స్ అయితే బాగా నింపేసుకున్నాడు అనమాట. అండ్ ఈ టాస్క్లో మాత్రం ఫస్ట్ టాస్క్లో ఇంకా కళ్యాణ్ అయితే గెలిచిండు. అండ్ తనుజ అయితే ఇంకా ఒల్రుడికే సరిపోయింది ఆమె గట్టి గట్టిగా. అండ్ ఇమాన్యుయల్ కూడా అమ్మ ఎంత గట్టిగా పరిగె పరిగెడుతున్నాడంటే ఆయన బక్క కూడా అయిపోయింది ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ కామెడీ పరంగా స్ట్రాంగ్గా ఉన్నాడు, మాటల పరంగా స్ట్రాంగ్గా ఉన్నాడు, అంటే చూసి మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడాలనుకున్నా. అండ్ గేమ్ పరంగా కూడా స్ట్రాంగ్గా ఉన్నాడు. నిజంగా all is all in one అంటే ఇమాన్యుయల్ అనే చెప్పాలి. అంటే స్టా ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఎలాంటి స్ట్రాటజీలు ఉపయోగించాలి, ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి, ఎక్కడ కామెడీ స్క్రిప్ట్ వేయాలి, ఎక్కడ గేమ్ ఆడాలి అనేది ఇమాన్యుయల్కి చాలా బాగా అర్థమైంది. And Bigg Boss house game ఏంటి, ఎలా ఉంది అనేది కూడా ఇమాన్యుయల్కి పర్ఫెక్ట్గా అర్థమైపోయింది అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఈ గేమ్లో శ్రీజన్ అయితే తీసేసాడు అనమాట. ఎవరినైనా తీసేయాలనుకున్నప్పుడు శ్రీజన్ తీసేస్తూ ఉంటే శ్రీజన్ ఎందుకు తీసేస్తాడు, డెమోన్ శ్రీజకి దెబ్బలు తగిలినాయి అందుకే తీసేస్తున్నా అని చెప్పేసి చెప్తాడనమాట డెమో. అయితే నాకు దెబ్బలు తగి తగిలినా కానీ నేను గేమ్ పరంగా ఆడుతున్నా, ఆడినా సెకండ్ టీమ్ సెకండ్ రౌండ్ కూడా ఆడినా, నన్ను తీసేయడం ఏంటి అని చెప్పేసి తను మాట్లాడుతూ ఉంటుంది. దాని తర్వాత ఈ గ్యాప్లో ఏం జరుగుతుందంటే సంజన గారు మళ్ళీ దొంగతనాలు మొదలుపెట్టారని ఇక్కడ మీరు గమనిస్తున్నారా? సంజన గారు దొంగతనం ఆల్రెడీ నాగార్జున గారు చెప్పారు, దొంగతనం చెయ్యొద్దు, దొంగతనం చేస్తే ఒక బ్యా బ్యాచ్ అనేది ఇట్లా మెడలో వేస్తాము, దొంగలు ఉన్నారు జాగ్రత్త అని చెప్పేసి అని చెప్పినాక కూడా మళ్ళీ ఈమె పులిహోర కలిపి పులిహోర తీసుకెళ్ళి ఫ్లోరాకి ఇచ్చి, ఫ్లోరా తీసుకెళ్ళి మన శ్రీజకి ఇచ్చింది. శ్రీజ బా తన బా బాస్కెట్ దగ్గర పెట్టిందంట, అదే బాక్స్ దగ్గర. అయితే ఇక్కడ మీరు ఒకటి గమనించండి, సంజన ఏ దొంగతనం చేసినా కానీ ఎవరినో ఒకరిని ఇన్వాల్వ్మెంట్ తీసుకుంటుందామే. సో ఆమెతో పాటు నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నాను దొంగతనం చేయడము, వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా అని చెప్పేసి అట్లా మాట్లాడుతుంది అనమాట. అండ్ తన దొంగతనం నాగార్జున సార్ అంత గట్టిగా దొంగతనం చేయొద్దు అని చెప్పినాక కూడా తను దొంగతనం చేసింది అంటే అర్థం ఏంటంటే, నేను చెప్తా వినండి. తను దొంగతనం చేయడం వలన నాగార్జున సార్ ఆమె గురించి మాట్లాడతారు. సో ఆమె వల్ల ఫుల్ స్క్రీన్ ఆఫ్ అయిపోతుంది సాటర్డే సండే ఎపిసోడ్లో. ముఖ్యంగా సండే సాటర్డే ఎపిసోడ్లో ఫుల్ స్క్రీన్ అయిపోతుంది. అండ్ ఈ ఈమె దొంగతనం చేసింది మొత్తం హౌస్ అందరికీ తెలిసిపోతుంది. హౌస్ అందరికి తెలిసిపోవడం వల్ల ఏమవుతుంది, నామినేషన్స్ పాయింట్లు అయితే వస్తాయి అనమాట. ఇలా ఆమె కంటెంట్ని క్రియేట్ చేసుకుంటూ ముందుకెళ్తుంది. సో తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆమె బ్యాడ్ హార్మోని అని చెప్పేసి ఏదో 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 అని చెప్పేసి మొత్తం తొక్కేస్తుంది మమ్మల్ని అని చెప్పేసి ఇట్లా ఏదో అనుకుంటున్నారు. కానీ ఆమె ఆల్రెడీ వేరే లాంగ్వేజ్లో బిగ్ బాస్ హౌస్కి పోయొచ్చిందంట. మరి కన్నడనో తమిళమో తెలియదు నాకు. చూసా ఇట్లా ఫొటోస్ ఇన్స్టాగ్రామ్లోనే. మరి అంత స్ట్రాటజీ అక్కడ ఉపయోగించి అక్కడ గేమ్ ప్లే ఎలా ఉందో తెలుసుకొని ఇక్కడ తెలుగు బిగ్ బాస్కి వచ్చి వస్తుంది అంటే ఆమెకు ఆల్రెడీ బిగ్ బాస్ గురించి మొత్తం తెలిసే ఉంది. ఏ కంటెంట్ మాట్లాడితే ఎలా వెళ్తుంది బయటికి, ఎలా ఏ గేమ్ క్రియేట్ చేస్తే బయటికి ఎలా వెళ్తుంది అని చెప్పేసి బాగా అర్థమైంది. అండ్ మేము నేను మొన్న తనుజ గారితో లొల్లి పెట్టుకున్నప్పుడు అన్నీ పోపు గింజలు, పోపు సంబంధించినవన్నీ పడేస్తుంది పడేస్తుంది అని చెప్పేసి లొల్లి పెట్టుకుంది కదా ఆమె. ఇట్లా ఇలా ఇలా యాక్టింగ్ చేసుకుంటూ చేసింది కదా. నేను ఒక్క కన్నడనో తమిళమో చూసిన అండి బిగ్ బాస్ హాట్స్టార్లోనే వస్తుంది. కొట్టేసుకుంటున్నారు జుట్లు జుట్లు పట్టి, అయ్య బాబోయ్ అనిపించింది. అమ్మో మన తెలుగు బిగ్ బాస్లో అట్లా కొట్టుకుంటే ఇంకేమైనా ఉందా, దండయాత్ర రాదు అన్నపూర్ణ స్టూడియో కాడికి అనిపించింది నిజంగా. ఇంట్లో వాళ్ళందరూ వచ్చేస్తారేమో అన్నట్టుగా ఫ్యాన్స్ అందరు బయట కూడా కొట్టుకుంటారు. వాళ్ళైతే ఆ హౌస్లోనే కొట్లా కొట్లాడుతున్నారు, కొట్టేసుకుంటున్నారు. షాక్ అయిపోయినా నేను నిజంగా. అయితే ఇక్కడ మేము దొంగతనం పులిహోర అయితే తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చేసింది, దొంగతనం చేసేసింది. ఈమె రేటింగ్ అయితే మళ్ళీ వాడి పెరిగిపోతుంది. మళ్ళీ ఈమె గురించి కంటెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ చూద్దాం మరి ఏం ఏం జరుగుతుంది, నాగార్జున సార్ ఏమంటారో. అండ్ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం జరుగుతుందంటే సెకండ్ టాస్క్ అయితే పెడతారనమాట. సెకండ్ టాస్క్లోనే ఇప్పుడు భరణి గారు అండ్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, అంతకంటే ముందు మన కళ్యాణ్ గెలిచిండు కాబట్టి కళ్యాణ్ టీంకి అయితే అక్కడ బిగ్ బాస్ చెప్తాడు కంటెండర్ ఒక లగ్జరీ బాక్స్ అయితే ఉంటుంది అనమాట. అక్కడ luxury box, mutton and kick out and contender, ఈ నాలుగు ఇట్లా ఏదో ఒకటి తీసుకోవాలన్నమాట గెలిచిన టీం. సో కంటెండర్ అయితే తీసుకుంటాడు అనమాట కళ్యాణ్. సో కళ్యాణ్ నిజంగా గేమ్ పరంగా మంచిగా ఆడుతున్నాడు. ఇలాగే కంటిన్యూ అయిందనుకో కళ్యాణ్ బాగుంటుందని నేనైతే అనుకుంటున్నా. అండ్ తనకి కంటెండర్ తీసుకున్న తర్వాత బిగ్ బాస్ ఏం చెప్తాడు, నువ్వు కంటెండర్ తీసుకున్నావు కదా, సో అది మీ ముగ్గురిట్లో ఎవరికి కావాలనుకుంటున్నారో డిస్కషన్ చేసి చెప్పండి అని చెప్పేసి బిగ్ బాస్ అంటాడు. బిగ్ బాస్ అంత తెలివైనడు చూసారా, అయినా ఏ చూస్ చేసుకొని తీసుకోవాలో దాని గురించి ఏమో డిస్కషన్ అవసరం లేదు, నువ్వే టీం లీడర్వి కాబట్టి నువ్వే పోయి ఏం కావాలో తీసుకో, నీ టీం వాళ్ళని అడగొద్దు అని చెప్పిండు. అదే కంటెండర్ కావాలని ఆయన పోయి తీసుకొచ్చుకున్న తర్వాత తీసుకొచ్చుకున్న తర్వాత వీళ్ళతో డిస్కషన్ చేయాలి, వీళ్ళతో మాట్లాడాలని చెప్పిండు చూడు. అంటే లొల్లులు ఎట్లా పెట్టాలనేది బిగ్ బాస్కి తెలిసినంతగా ఇంకెవ్వరు తెలియదు, అండ్ సంజనా గారు కూడా తెలియదు అనమాట. అట్లా పెడతాడు లొల్లులు Bigg Boss. And Nagarjuna sir వచ్చిన తర్వాత ఇంకా గట్టిగా పెడతాడు అనమాట లొల్లు. ఇంకా టీం అంతా డిస్కషన్ చేసిన తర్వాత నేను అనుకున్న కంటెండర్గా మన సోల్జరే ఉండాలని అంటే అనుకున్నా. ఎందుకు అంటే ఆల్రెడీ సోల్జర్కి అవకాశాలు ఏం లేవు గేమ్ పరంగా, ఇంతకుముందు అయితే ప్రీవియస్ ఏం బాగాలేదు, ఇప్పుడు గేమ్ పరంగా మంచిగా ఉండి ఆడి గెలిచిండు కాబట్టి. అండ్ ఫ్లోరాకి ఆల్రెడీ ఇమ్యూనిటీ వచ్చింది. అండ్ మనకి మనోడు ఇమానుయల్ కెప్టెన్సీ అయ్యి వాళ్ళ అమ్మ గురించి వదిలేసుకున్నాడు. సో ఈసారి కంటెండర్గా మన కళ్యాణే ఉండాలని అయితే అనుకున్నాను నేను. సో కళ్యాణ్ ఉండాలనుకున్నా కాబట్టి కళ్యాణ్ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, కంటెండర్ అయితే అయ్యిండు, అందరూ కంగ్రాచులేషన్స్ అయితే చెప్పారు. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ రౌండ్లో వచ్చేసి కిక్అవుట్ అయితే వీళ్ళకి ఒక ఇప్పుడే కాదు కిక్అవుట్ ఉంది. నెక్స్ట్ రౌండ్ వచ్చేసి అయిపోయిన తర్వాత నెక్స్ట్ రౌండ్ వచ్చేసి భరణి గారు అండ్ అదే టైర్ గేమ్ అండి. ఆ టైర్ గేమ్ ఆడుతూ ఉంటారు అందరూ. ఆడుతూ ఉన్నప్పుడు ఫస్ట్ అయితే తనుజ టీం నుంచి రీతు వస్తుంది, భరణి గారి టీం నుంచి అయితే శ్రీజ వస్తుంది అనమాట. సో ఇంకా ఫస్ట్ రీతు అండ్ శ్రీజ, ఇంకా తర్వాత ఇద్దరిద్దరు వస్తారు. అలాగే భరణి గారి టీం నుంచి దివ్య అండ్ మళ్ళీ ఇంకొక ఈ తనుజ టీం నుంచి హరీష్ గారు వస్తారు. వీళ్ళిద్దరు వాళ్ళిద్దరు వచ్చినప్పుడు ఒకరేమో ఆపాలి బ్యాలెన్స్ని, ఇంకొకరేమో టైలర్ ఆరెంజ్ కలర్ ఎవరిదైతే ఉందో వాళ్ళది కనిపించినట్టు బ్లూ కలర్ ఆరెంజ్ కలర్ అయితే ఉంటుంది అనమాట టైర్కి అక్కడ ఇక్కడ. సో ఒక కొన్ని పెద్ద టైర్లు ఉంటాయి, కొన్ని చిన్న టైర్లు ఉంటాయి అనమాట. సో ఎవరిది ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ అయితే తిప్పి తిప్పి పెట్టాలి. సో ఈ టాస్క్లో బీభత్సంగా ఆడిరండి నిజంగా. వామ్మో, ఇట్లా ఊపిరి అయితే ఇట్లా పీల్చుకుంటున్నారు, నాకు భయమేసింది, అమ్మో ఏమన్నా అవుతుందేమో అని టెన్షన్ పడ్డా నేనైతే నిజంగా. మా వాళ్ళు అయితే చూసి భయపడిపోయారు. ఇంకా మా అమ్మ అయితే ఓయమ్మో ఇట్లా ఆడుతురు ఇల్లు, ఇంకా నువ్వు పోతున్నావు కదా నాయన బిగ్ బాస్ హౌస్కి గిట్లనే కొట్లాడుకుంటారు వద్దు అన్నారు. నన్ను ఏమైనా పిలుస్తున్నారు బిగ్ బాస్ వాళ్ళు రండి రండి అని చెప్పేసి, ఏదో అంటాం పోతామని పిలుస్తారా ఏంటి, మనం ఏమైనా సెలబ్రిటీస్ మా చెప్పండి.
ఇంకా మా పిల్లలు కూడా వద్దు మమ్మీ నువ్వు ఏ బిగ్ బాస్కి వద్దు మమ్మీ అన్నారు. అరే మనల్ని ఎందుకు పిలుస్తారా, నేను ఏమన్నా బిగ్ బాస్లో ఫేమసా కాదు కదా, ఏదో చిన్న ఛానల్, ఏదో బిగ్ బా బాగా యూట్యూబ్లో మంచి సక్సెస్ అయితే ఇది వస్తుంది అది వస్తుంది అంటున్నారు కదా, ఏదో అట్లా చేస్తున్నాను, చూద్దాం మరి ఎంతవరకు వస్తుందో. అండ్ నాకు బిగ్ బాస్ అంటే కూడా ఇష్టమే అని చెప్పేసిన అనమాట. ఇంకా చాలా బీభత్సంగా ఆడిర్రు. అసలు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇచ్చి పడేసింది అనమాట శ్రీజ అండ్ దివ్య. అండ్ రీతు అయితే తెలుసు కదా మనకి, అమ్మో ఫిజికల్గా చాలా ఘోరంగా ఘోరంగా గ్రేట్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు గేమ్లో కూడా రీతు చాలా గట్టిగానే ఆడింది. అండ్ హరీష్ గారిని చూస్తే కనుక ఈయన ఆల్రెడీ అమ్మాయిలని అదని ఉంటాడు, మరి ఎట్లా ఆడతాడురా, ఎట్లా ఫిజికల్ అవుతాడురా అని నేనైతే చాలా ఇట్లనే చూసినా. చాలా వరకు దండం పెట్టుకున్నాడు, ఇట్లా ఇట్లా అప్పుడే ఉంది తప్పితే ముట్టుకోవడం పట్టుకోవడం అనేది ఏం జరగలేదనమాట. ఇక ఒకానొక టైంలో గేమ్ పరంగా ఖచ్చితంగా దివ్యను గట్టిగా పట్టేసుకొని చాలాసేపు ఆపేసిండమ్మ. అండ్ శ్రీజ అండ్ శ్రీజని మొత్తం శ్రీజ కింద పడిపోయింది. శ్రీజ మీద ఈమె ఈ రీతు పిల్ల కూసుకుంది. అండ్ ఇక్కడ దివ్యను హరీష్ గారు ఆపేసిర్రు. ఇంకా దివ్య ఏం చేసిందంటే హరీష్ గారిని ఇంకా రీతుని ఇద్దరిని గట్టిగా పట్టేసుకొని శ్రీజ పోరా వెళ్ళరా వెళ్ళరా అని చెప్పేసి అప్పటికీ అంటున్నది. అయినా కానీ రీతు ఎంత గట్టిగా పట్టుకుంది శ్రీజని అంటే నాకైతే నిజంగా చాలా భయం అనిపించింది. అండ్ తర్వాత జుట్టు కూడా పిల్లకి పోయింది, డె డెమోన్ వచ్చి సరి చేసిండు అనుకుంటే క్లిప్ గుచ్చుకుంటుంది అని అనేసరికి ఇంకా తర్వాత హరీష్ గారు ఇంక వదిలేసిండు అండ్ శ్రీజ వదిలేసింది. తర్వాత వీళ్ళ టీమే హరీష్ గారి టీమే గెలిచిందనమాట. శ్రీజ టీం వాళ్ళు అయితే ఓడిపోయారు. దాని తర్వాత మళ్ళీ శ్రీజ హరీష్ గారు అండ్ ఎవరైతే గెలిచిరో వాళ్ళ టీం నుంచి ఇంకొకరు రావాలి కాబట్టి మన కళ్యాణ్ కళ్యాణ్ అండ్ హరీష్ గారు ఇద్దరైతే వచ్చారనమాట. కళ్యాణ్ హరీష్ వచ్చినప్పుడు ఫిజికల్గా అస్సలు అవ్వద్దు, ఓన్లీ టైలర్నే పట్టుకోవాలి అన్నప్పుడు ఇక్కడ హరీష్ గారు మాత్రం ఇలా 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 అని ఆపిండు. ఎవరిని? మన సోల్జర్ని ఆపిండు. తను మా తన తన చేయి టచ్ అయ్యేటప్పుడేమో హరీష్ గారు ఇగో చూడండి చేయి ముట్టుకుంటున్నాడు, ఇగో చూడండి చేయి ముట్టుకుంటున్నాడు అంటున్నాడు. ఈయన మాత్రం అక్కట్లా ఇట్లా అట్లా ఇట్లా ఆపొచ్చు, ఆయన చే జస్ట్ చేయి తాకితే చేయి తాకింది అంటున్నాడు. మరి ఈయననేమో గట్టిగా అటు ఇటు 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 అటు ఆపిండు. అండ్ ఫస్ట్ మన సోల్జర్ మాత్రం ఆయన హరీష్ గారిని అసలు ఆపలేదు చేయలేదు, టకటక అక్కడ పోతున్నాడు ఇక్కడ పోతున్నాడు అటు ఇటు టైలర్ని మలుపుతూనే ఉన్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా సోల్జరే గెలిచిండు, సోల్జర్ గెలిచిండు. అండ్ హరీష్ గారు అయితే కొంచెంసేపు మన సోల్జర్ని ఆపిండు అనమాట, ఇటు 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 అటు. ఇంకా ఎంత ఆపినా కానీ సోల్జర్ గెలిచిండు కాబట్టి ఇంకా బిగ్ బాస్ అడుగుతాడు, కిక్ అవుట్ అంటే ఏంటి బిగ్ బాస్ అసలు మా వాళ్ళు అడుగుతున్నారు చెప్పండి అంటే, కిక్ అవుట్ అంటే మీనింగ్ ఫర్దర్గా వచ్చే గేమ్లల్లా ఆడని ఆడని వాళ్ళని తీసేయడం అని అర్థం అని చెప్పేసి అట్లా చెప్తాడు అనమాట. అండ్ ఫర్దర్గా వచ్చే గేమ్లలో శ్రీజ దివ్య చాలా టఫ్గా ఇచ్చారు కాబట్టి అండ్ ఇంకా మరీ అంత ఘోరంగా ఫిజికల్గా ఉన్నారు, అంత టఫ్గా ఉన్నారు, వాళ్ళతో ఆడితే ఎక్కడ ఓడిపోతామని చెప్పేసి మన సోల్జర్ ఏం చేసిండు, వాళ్ళని తీసేయండి అన్నప్పుడు బర్నీ టీంని అయితే తీసేసాడు అనమాట, కిక్ అవుట్ ఇచ్చేసి. ఇంకా శ్రీజ ఏడ్చేసిందిరా, నిజంగా బాధ అనిపించింది మళ్ళీ ఈరోజు కూడా. ఎందుకంటే పాపం పిల్ల అంత టఫ్ టఫ్గా ఆడుతుంది గేమ్, అంత టఫ్గా ఆడినా కానీ కెప్టెన్ అయితే బాగుండేమో అని నాకు అనిపిస్తుంది. శ్రీజ శ్రీజ గట్టిగా ఆడుతుంది. ప్లీజ్ శ్రీజకి అందరూ ఓట్లు వేయండి. ఎందుకు అంటే శ్రీజ గేమ్ బాగుంది అండ్ క్లియర్ కట్గా పాయింట్స్ కూడా చెప్తుంది. నేనైతే శ్రీజకి నిజంగా సపోర్ట్ చేయాలనిపిస్తుంది. అండ్ స్టార్టింగ్ అగ్ని పరీక్ష నుంచి కూడా శ్రీజ మైండ్ సెట్ చాలా షార్ప్ అనమాట. సో అందుకే చెప్తున్నా. ఇంకా దివ్య కూడా, అమ్మ దివ్య కూడా చాలా బాగా ఆడిందండి నిజంగా. గేమ్ ఫిజికల్ టాస్క్ సూపర్గా ఇచ్చి పాడేసింది. నాకు కూడా మంచిగా అనిపించింది. అండ్ దివ్య కూడా సూపర్గా ఆడింది. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇంకా అది తీసుకెళ్ళి వాళ్ళకున్న గ్రీన్ కలర్ బ బట్టలు ఉంటాయి కదా, అది కట్టుకుంటారు ఇట్లా, ఆ గ్రీన్ తీసుకెళ్ళి ఆ కిక్అవుట్ తీసుకెళ్ళి హౌస్లో స్టోర్ రూమ్లో అయితే పెట్టేయమని చెప్తారు బిగ్ బాస్. ఇంకా వాళ్ళైతే పెట్టేశారనమాట. ఇది గేమ్. ఇంకా కంటెండర్గా అయితే మనోడు గెలిచిండు సోల్జర్ గారు. సో నెక్స్ట్ రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం మరి. ఈ లోపు రీల్స్ చాలా వస్తుంటాయి, ఏం జరిగింది, నైట్ లైవ్ ఏంది, అదేంది, ఇదేందని. ఇక మనం అంటే ఆఫీస్కి వెళ్తాం, నిద్ర వస్తుంది. సో ఆల్రెడీ పన్నెండు అయిపోతుంది ఈరోజు అయితే. నిజంగా పన్నెండున్నర అవుతుందిరా బాబోయ్. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది జరుగుతుంది. సో గేమ్ పరంగా సూపర్ ఇచ్చి పడేసారు అందరికీ, అందరూ అనిపించింది. ఇంకా ఉంటా మరి, bye, tata, see you, good night, sweet dreams. నా రివ్యూ ఎలా ఉందో ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ వరకు నా వీడియోని చూసినందుకు చాలా thank you so much అండి. Bye bye.